Ration కార్డుదారులకు ఒక్కొక్కరికి ఆరు కేజీల సన్నబియ్యం ఇస్తామని మంత్రి thummala nageswarrao ప్రకటించారు. రఘునాథపాలెం మండలం మల్లెపల్లిలో ప్రజాపాలన సంక్షేమ పథకాల ప్రారంభోత్సవ కార్యక్రమం జరగ్గా అందులో మంత్రి thummala nageswarrao పాల్గొన్నారు. పథకాల లబ్ధిదారులకు మంజూరు పత్రాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి తుమ్మల మాట్లాడుతూ ఇందిరమ్మ రాజ్యంలోని కష్టాలు తీరుతాయని congress పార్టీని గెలిపించారని చెప్పారు. డెబ్బై ఐదేళ్లు గణతంత్ర దినోత్సవం పూర్తయిన సందర్భంగా పవిత్రమైన రోజు నాలుగు సంక్షేమ పథకాలు ప్రారంభించుకున్నామని అన్నారు. రైతు రుణమాఫీ ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు మాఫీ చేశామని అన్నారు. రైతు భరోసాలో ఎకరాకు పన్నెండు వేల రూపాయల సాయం అందజేస్తున్నామని అన్నారు. అర్ధరాత్రి నుంచి రైతు అకౌంట్స్లో రైతు భరోసా నిధులు జమ చేస్తున్నామని తెలిపారు. ఇల్లు లేని నిరుపేదలకు ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తున్నామని అన్నారు. గుడిసెలు లేకుండా పక్కా ఇల్లు నిర్మిస్తున్నామని చెప్పుకొచ్చారు. సొంత స్థలంలో ఇంటి నిర్మాణం కోసం ఐదు లక్షల రూపాయలు, రైతు కూలీలకు ఏడాదికి పన్నెండు వేల రూపాయలు సాయం అందజేస్తామని తెలిపారు. లక్షన్నర లోపు ఆదాయం ఉన్న వారికి రేషన్ కార్డులు ఇవ్వనున్నట్లు ప్రకటించారు. మార్చి ముప్పై ఒకటి నాటికి రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు, నాలుగు సంక్షేమ పథకాలు అమలు చేస్తామని మంత్రి thummala nageswarrao స్పష్టం చేశారు. కలెక్టర్ తినే సన్న బియ్యం పేదలు తినాలనేది cm revanth reddy లక్ష్యమని మంత్రి thummala nageswarrao చెప్పారు. అర్హులైన వారికి సంక్షేమ పథకాలు దక్కేలా పారదర్శకంగా అమలు చేస్తామని చెప్పుకొచ్చారు. నలభై వేల కోట్ల రూపాయలు ఏడాదిలో రైతన్నల కోసం ఖర్చు చేసిన ఘనత రేవంత్ సర్కార్దేనని చెప్పారు. మంచుకొండ లిఫ్ట్ ఇరిగేషన్తో రఘునాథపాలెం మండలం ధనిక మండలంగా మారాలని అన్నారు. ఖమ్మం అర్బన్లో ఉండే రఘునాథపాలెంను మండలంగా తానే ఏర్పాటు చేశానని గుర్తు చేశారు. ఉమ్మడి ఖమ్మం జిల్లా గోదావరి జలాలతో సస్యశ్యామలం చేస్తామని మంత్రి thummala nageswarrao పేర్కొన్నారు. మరోవైపు రైతు భరోసా సాయం అందని రైతులను ఉద్దేశించి మంత్రి తుమ్మల ఓ కీలక ప్రకటన చేశారు. రాబోయే మార్చి ముప్పై ఒకటిలోగా రాష్ట్రంలోని ప్రతి రైతు ఖాతాలో పంట పెట్టుబడి సాయాన్ని జమ చేస్తామని మంత్రి తుమ్మల పేర్కొన్నారు. ఒక్క ఏడాదిలోనే రైతుల సంక్షేమం కోసం యాభై నాలుగు వేల రెండు వందల ఎనభై కోట్ల రూపాయలు ఖర్చు చేశామని తెలిపారు. అదేవిధంగా రాష్ట్ర బడ్జెట్లో డెబ్బై రెండు వేల కోట్ల రూపాయల నిధులను వ్యవసాయం, దాని అనుబంధ రంగాలకే కేటాయించామని గుర్తు చేశారు. రైతులకు విద్యుత్ సరఫరాలో ఎలాంటి ఇబ్బందులు, ఆటంకాలు కలగకుండా చూడాలని సంబంధించిన అధికారులను మంత్రి thummala nageswarrao ఆదేశించారు. ఇంకోవైపు కోహెడ మార్కెట్ నిర్మాణంపై మంత్రి తుమ్మల కీలక ప్రకటన చేశారు. హైదరాబాద్ శివారులోని కోహెడలో నూట తొంభై తొమ్మిది ఎకరాల్లో అతిపెద్ద ఫ్రూట్ మార్కెట్ నిర్మించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని మంత్రి తుమ్మల తెలిపారు. కోహెడ మార్కెట్ నిర్మాణ పనులను cm revanth reddy చేతుల మీదుగా ప్రారంభిస్తామని, కోహెడలో అనువైన స్థలం ఉన్నందున రెండు వేల కోట్లతో ఆసియాలోనే అత్యాధునిక మార్కెట్గా తీర్చిదిద్దుతామని అన్నారు. మరోవైపు మార్కెటింగ్ ఉద్యోగుల పెన్షన్లు, జీతాలను ఒకటో తేదీనే చెల్లించే విధంగా చర్యలు తీసుకుంటామని మంత్రి తుమ్మల తెలిపారు. త్వరలోనే మిగతా సమస్యలను కూడా పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. రైతులను అస్థిరపరచాలని కొంతమంది రాజకీయంగా దుష్ట శక్తులుగా మారి ప్రవర్తిస్తున్నారని విమర్శించారు తుమ్మల.
ఏకకాలంలో రైతు రుణమాఫీ చేసిన ఘనత cm revanth reddy నాయకత్వంలోని congress ప్రభుత్వానికే దక్కిందని చెప్పుకొచ్చారు. బీఆర్ఎస్ పార్టీని ప్రజలు పాతరేసినా సిగ్గు లేకుండా ఆ పార్టీ నాయకులు మాట్లాడడం విడ్డూరంగా ఉందని తీవ్ర వ్యాఖ్యలు చేశారు తుమ్మల. ప్రజల చేత సభాష్ అనిపించుకుంటాం తప్ప మీలాగా ప్రవర్తించమని బీఆర్ఎస్ నాయకులకు మంత్రి thummala nageswarrao చురకలంటించారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.